అగ్రవర్ణాల వారిని అన్యాయం చేస్తున్న వారిని, అగ్రవర్ణాల వారికి లేని రాజ్యాంగ ఫలాలు, రాని రాజ్యాంగ ఫలాలు, రాజ్యాంగ ఫలాలు పొందేవాళ్ళు పదే పదే రాజ్యాంగ ఫలాలు ఎన్నిసార్లు ఉపయోగించుకోవచ్చు. ఏ కులం వ్యక్తి వస్తే ఆ కులం వారికే న్యాయం చేసుకుంటూ పోతుంటే, ఏ పార్టీ వ్యక్తి వస్తే ఆ పార్టీ వ్యక్తి క్యాడర్కే న్యాయం చేసుకుంటూ పోతే, ఇంక ఈ ట్రస్టుల్లో దానికి ఈ ట్రస్టుల్లో చేర్చుకొని ఎందుకు ఒక బోర్డు పెట్టకూడదు? రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళకే, వాళ్ళ మనుషులకే, ట్రస్ట్లో ఉన్న వ్యక్తులు బంధువులకే, వాళ్ళకే న్యాయం జరుగుతుందని ఒకటి బోర్డు ఏర్పాటు చేసి ఇతరులు రాకుండా, ఇతరులు వచ్చినా బానిసలుగా బతకాల్సిందే, చెప్పినట్టు చేయాల్సిందే, చెప్పినట్టు సంతకం పెట్టాల్సిందే. అలా పెట్టకుండా ఒకవేళ మధ్యలో మళ్ళీ వెళ్ళిపోతే, ఖర్చు పెట్టలేక బయటకు వెళ్ళిపోతే వాళ్ళ గురించి ఏ విధమైన, అంటే వీళ్ళు చేసిన మోసాలన్నీ వాళ్ళకి అంటగట్టి ఏ విధంగా దుష్ప్రచారం కూడా చేసిన విషయాలు కూడా మీకు దృష్టికి తీసుకొస్తున్నాను. ఒక వ్యక్తి రాజకీయ బలం లేకుండా ఉండి, అంటే వాళ్ళ అగ్రవర్ణాలు కాని వ్యక్తులు కూడా ఉన్నారు. రాజకీయ బలం లేకుండా వీళ్ళు పెట్టే టార్చర్ బలం లేకుండా బలవంతంగా బయటికి పంపించేసి, ఆ పోయిన తర్వాత వీళ్ళు చేసిన మోసాలు అతని మీద దుష్ప్రచారం చేసి ఈ పంతులనే ఉపయోగించి ఓవరాల్గా ఏ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ పంతులే బినామీ వ్యక్తులను ఉపయోగించి, అగ్రవర్ణ వ్యక్తులను ఉపయోగించి కేసులు వేయించి వాళ్ళేమో లాభపడుతూ అగ్రవర్ణాల వారిని టార్గెట్ చేసి వాళ్ళకి అన్యాయం ఈ విధంగా జరిగేటట్టు చేస్తున్నారు. అలజడి సృష్టిస్తే అగ్రవర్ణాల వారికి న్యాయం జరగకుండా ఎందుకు పోతుంది? ఈ సృష్టించిన వారికి మాత్రం అలజడి సృష్టిస్తే ఎందుకు న్యాయం జరిగింది? ఎందుకు జీతాల పెరుగుదల జరిగింది? ఎందుకు ప్రమోషన్లు వచ్చాయి? రాజ్యాంగ ఫలాలు ఇంతమందికి లేనివి ఓన్లీ అలజడి సృష్టించే వాళ్ళకే ఎందుకు వస్తున్నాయి? దీని వెనకాల అసలు ట్రస్టుల్లో ఏం జరుగుతుంది? ట్రస్టుల్లో ఎవరి పాత్ర ఉంది? పైనుంచి పైన ఎవరైనా ఒక కేంద్ర బిందు వ్యక్తి ఉన్నాడా? అంటే ఇవన్నీ తెలియాలంటే ట్రస్టుల్లో నియామకాలు, పదోన్నతులు క్రమం ఏ విధంగా జరిగింది, రాజ్యాంగ ఫలాలు ఒక వ్యక్తి ఏ విధంగా ఎన్నిసార్లు ఉపయోగించారు, ఆ ఉపయోగించిన వ్యక్తి వాళ్ళ కులపు వ్యక్తి ఎన్నిసార్లు ఎందుకు ఉపయోగించాడు అనే కోణంలో కానీ రాకపోతే హిందూ మతానికి సంబంధించిన వ్యక్తులు చివరికి బానిసలైపోయి మతం మారుతూ ఇప్పటికే ఎంతోమంది హిందువులు ఇతర మతాల్లోకి వెళ్ళిపోయిన విషయము, సమస్యలు భరించలేక, కష్టాలు భరించలేక, చేసిన కష్టం రాక, చేసిన కష్టం కూడా ఖర్చులు చేసి నష్టం కలిగించి ఎంతోమంది ఇతర మతాల్లోకి పోయారు. కాబట్టి ఇకనైనా హిందూ మతాన్ని సేవ్ చేయాలంటే హిందూ మతానికి సంబంధించిన ట్రస్టుల్లో నియామకాలు, పదోన్నతులు ఏ విధంగా జరుగుతున్నాయి, అగ్రవర్ణ వారిని సీనియారిటీ ప్రకారం వెనక ఎందుకు తొక్కేస్తున్నారు, ఈ రిజర్వేషన్ ఫలాలు ఒక్కొక్కరికి ఎన్నిసార్లు ఎందుకు ఉపయోగిస్తున్నారు, ఈ బెదిరింపులకు పాల్పడే వ్యక్తులకి ఎందుకు రక్షణ కల్పిస్తున్నారు? ఈ విధంగా అధికార బలము, రాజకీయ బలము సొంత వాళ్ళు ఉంటే తప్ప అగ్రవర్ణాలకు కూడా న్యాయం జరగడం లేదు. అగ్రవర్ణాల వారికి అగ్రవర్ణాల వారికి పోటీ పెట్టి వెనక చేరిన వ్యక్తి అన్ని బెనిఫిట్స్ ఇస్తూ ముందు చేరిన వ్యక్తిని ఎందుకు తొక్కేస్తున్నారు? రాజకీయ బలం లేకపోతే ఉద్యోగంలో ఎందుకు చేర్చుకున్నారు? చేర్చుకొని వాళ్ళ నిధులు, వాళ్ళ కష్టం ఎందుకు దోపిడీ చేశారు? 1 రూపాయి, 2 రూపాయలు లక్షల రూపాయలు ఎందుకు దోపిడీ చేశారు? ఒకవేళ అతను నేను చేయనని వెళ్ళిపోతే అతని మీద నింద వేసి ఏ విధంగా దుష్ప్రచారం చేశారు? సెలవులు పెట్టినప్పుడు ఏ విధంగా జీతాలు కట్ చేశారు, ఏ విధంగా తప్పుడు సమాచారం పై అధికారులకు పంపిస్తున్నారు, పైనుంచి కిందికి వరకు ఈ ట్రస్టులో ఏం జరుగుతుందో, ఈ నియామకాల పదోన్నతుల క్రమం ముందు ఎందుకు పరిశీలించడం లేదు. ఈ ప్రతి ఒక్కరు కోర్టుకు పోతే కోర్టుకు పోయిన తర్వాత కొన్ని జీవితాలు న్యాయం జరుగుతుందనేటువంటి భావం లేదు. ఇందు ఉదాహరణకి కొన్ని సెక్షన్లు ఉంటాయి. ఆ సెక్షన్ల ప్రకారం పలానా తప్పు భూములు ఒకరికి అంటగడితే శిక్షార్హులని ఉంటుంది. ఆ సెక్షన్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఆ శిక్షార్హులు అయిన తర్వాత కింద షరతు ఏముంటుందంటే పై అధికారుల నిర్ణయాలకు లోబడి ఉంటుంది. అయిపోయా. పై అధికారుల నిర్ణయం అంటే పలానా ఒకరి భూమి ఇంకొకరి భూమిని అంటగట్టిన మార్చేసిన శిక్ష అని ఉంటుంది ఆ సెక్షన్ ప్రకారం, ఆ సిఆర్పి ఒక క్రిమినల్ లా ప్రకారం. కానీ శిక్ష అని ఉంటుంది, కానీ కింద షరతే ఉంటుంది, పై అధికారుల షరతులకు లోబడి ఉంటుంది. అయిపోయా. పై అధికారుల షరతులకు లోబడి అంటే ఇంకోటి చేయవు అంటే మార్చొచ్చు, గట్లు మార్చొచ్చు, పొలాలు మార్చొచ్చు, పేర్లు మార్చొచ్చు, రిజిస్ట్రేషన్ లేకపోయినా, ఇలా ఉమ్మడి అగ్రిమెంట్ లేకపోయినా, ఉమ్మడి భూములు అందరి అనుమతి లేకపోయినా పేర్లు మార్చొచ్చు. అంటే పై అధికారుల షరతు ప్రకారం, పై అధికారుల షరతు ప్రకారం కొన్ని సంవత్సరాల జీవితం గడిచిపోద్ది. కానీ అంతే కదా జీవితం. ఒక పొలం విషయంలో కానీ ఉద్యోగం విషయంలో కానీ ఒక వ్యక్తి న్యాయస్థానం దృష్టికి తీసుకోకపోతే జీవితాంతం అతను కష్టం చేసి నష్టపోవడం ఒకటి, చేసిన కష్టాన్ని ఖర్చు పెట్టి ఆ నిధులు రాక నష్టపోవడం ఒక వ్యక్తి, మళ్ళీ న్యాయస్థానాన్ని ఆశ్రయ అప్పుడు ప్రభుత్వమే జోక్యం చేసుకుని ఈ ట్రస్టులో నియామకాల పదోన్నతుల క్రమము న్యాయబద్ధంగా ఉందా లేదా, మన తన అనేటువంటి భేదభావం లేకుండా రాజ్యాంగము అనేటువంటిది ఫలాలు ఇన్నిసార్లు ఒక వ్యక్తికి ఒక కులానికి ఇన్నిసార్లు ఎలా ఉపయోగిస్తారు? ఈ జీతాల పెరుగుదల కూడా ఒక్కొక్క కులాల ప్రకారం జీతాల పెరుగుదల ఎక్కడైనా ఉంటుందా? ప్రాంతాల ప్రకారం జీతాల పెరుగుదల ఉంటుందా? ఆ బంధుత్వం ప్రకారం పర్మనెంట్లు ఉంటాయా? బంధుత్వం ప్రకారం ఒక వ్యవస్థ ఒక చోట ఒక బంధువులు ఉంటే వాళ్ళకి మాత్రం ముందుగానే ఎందుకు పర్మనెంట్ చేస్తున్నారు? బంధువులు లేని వారికి ఎందుకు చేయడం లేదు? అదేవిధంగా బంధువులు ఉన్నటువంటి చోట సొంత క్యాడర్ని అంటే పొలిటికల్గా సొంత క్యాడర్కి వెంటనే ఎందుకు ప్రమోషన్లు ఇన్ని వచ్చాయి? ఈ విధంగా రాజ్యాంగం ఏం చెబుతుంది? ఇవన్నీ తెలియాలంటే ఎవరు జోక్యం చేసుకోవాలి? ఎవరైతే మనకు పెద్ద ఉంటుందో ఆ పెద్ద అంటే గవర్నమెంటే ఇవన్నీ పరిగణలోకి తీసుకొని అమాయకులు బలిపోకుండా ఉండాలంటే ఒకవేళ వదిలి వెళ్ళిపోయినా కూడా వాళ్ళ మీద నింద వేసి, ఎందుకంటే కష్టపడి పనిచేసి 10 రూపాయలు లాభం చేసిన తర్వాత ఆ 10 రూపాయలు తిన్న వ్యక్తులు వెళ్ళిపోయిన తర్వాత అతని గురించి దుష్ప్రచారం చేస్తున్నారు అనే విషయం ఈ యొక్క వ్యూవర్స్ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ జరిగిన సంఘటనలే ఏ విధంగా జరిగిందో, ఏ విధంగా అబద్ధం. ఉదాహరణకు ఒక వ్యక్తి, ఒక రెడ్డి కులస్తుడి గురించి చెప్తాం. ఒక రెడ్డి కులానికి చెందిన వ్యక్తి అతను ఆరోగ్యం బాగలేకుండా సమస్యల ఇబ్బందులు పడి నానా బాధలు పడి నానా కష్టాలు ఉన్న డబ్బులను ఖర్చు పెట్టి చేసుకుని ఉద్యోగంలో చేరితే ఆ వ్యక్తిని టార్గెట్ చేసి కష్టపడి పనిచేసి మామూలుగా లాభాల బాటలో నడిపిస్తే ఆ ట్రస్ట్ని లాభాల పట్టించిన తర్వాత ఫలితాలు రాకుండా ఏం చేశారంటే, ఈ రెడ్డి వ్యక్తి ఇతర కులాల సాయంతో పై చేరితే ఆ వ్యక్తిని కమ్మ కులానికి చెందిన వ్యక్తిని ఆ పంతుల్లే ప్రచారం చేసి ఆ పంతుల మనుషులే ప్రచారం చేశారంటే, అంటే ఒక రెడ్డి కులానికి చెందిన వ్యక్తిని కమ్మ కులం అని ప్రచారం చేసి అందరినీ నమ్మించారు. అదేవిధంగా బలిజ కులం అని చెప్పేసి కొందరిని, ఎందుకంటే బలిజ కులం ఎందుకు ఇతను కామన్ మ్యాన్గా ఉండే ఒక రెడ్డి అందరితో స్నేహంగా కామన్గా ఉండడం వల్ల రెడ్డి అని కూడా ఎక్కడ చెప్పుకొని బతకలేదు. అతను జీవితం అంతా అతను ఎక్కడ కూడా కామన్ మ్యాన్గా బతిక, ఎందుకంటే అతను గతంలో కూడా తన వాళ్ళని నమ్మి భూములు పోగొట్టుకున్న కుటుంబం కాబట్టి ఆ రెడ్లను అన్యాయం చేయాలని వ్యక్తులు, మోసం చేయాలని వ్యక్తులు వాళ్ళ దగ్గరే చేరి వాళ్ళ అంటే ఆ రోజు వాళ్ళ కుటుంబాన్ని రెడ్లను అన్యాయం చేయాలి అని చెప్పేసి చేయాలని చెప్పుకున్న వ్యక్తులేమో ఈరోజు కోటీశ్వరులు అయిపోయారు. వాళ్ళకి మేలు జరగాలి మన వాళ్ళకి అని చెప్పేసి నష్టపోయారు. కాబట్టి కామన్గా బతకడం అలవాటు పడ్డారు రెడ్లు. ఈ రెడ్లు కామన్గా బతకాలనుకున్న వ్యక్తులు ఇతర కులాలను ఆశ్రయిస్తే కమ్మ కులం వ్యక్తి అని ప్రచారం ఒక చోట, బలిజ కులం అని చెప్పేసి ప్రచారం ఒక చోట చేసి ఈ విధంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క కులాన్ని ఉపయోగించి ఏ విధంగా అన్యాయాలు చేశారు, ఏ విధంగా మోసాలు చేశారు, వెనక చేరిన వారికి 4-5 ప్రమోషన్లు ఎలా ఇచ్చారు, బంధుత్వం ఉన్న వారికి ప్రమోషన్లు ఎలా ఇచ్చారు, వాళ్ళని టార్గెట్ చేసి ఎలా బెదిరింపులు పాల్పడ్డారు, ఈ పంతులు కూడా ఇతర కులాలకు సంబంధించిన పంతులు కూడా చేరి వ్యసనాలకు ఎలా అలవాటు పడ్డారు, ఈ పంతులు కూడా ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఇతర కులాలతో ఎక్కడ చేతులు కలిపి బాహ్య ప్రపంచంలో ఎక్కడ తిరిగారు, వీళ్ళు సప్తవ్యసనాలకు అలవాటు పడడానికి టూర్లు ఎందుకు పోతున్నారు, వాళ్ళకున్న నిధులను ఉపయోగించేసే చట్టాలని రాజ్యాంగాన్ని కూడా వాళ్ళ చేతుల్లోకి తెచ్చుకుంటున్నారా, అదేవిధంగా ఈ ట్రస్టుల్లో ఏ విధమైన అన్యాయాలు జరిగినా ఈ పంతులకు ఎందుకు శిక్ష పడడం లేదు, ఈ పంతులు ఎందుకు మోసాలకు పాల్పడుతున్నారు, 1939 నాటి బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమంలో కక్ష కట్టారా, వాళ్ళకి సపోర్ట్ చేయలేదని చేయని వారిని ఏమైనా టార్గెట్ చేశారా, లేదు వాళ్ళ బందీలు ఉపయోగించి అగ్రవర్ణాలకు అన్యాయం చేస్తున్నారా, వాళ్ళ అగ్రవర్ణాల మధ్య కులాల వర్ణాల వారిని కులాల మధ్య ప్రాంతాల మధ్య శిక్ష పెట్టి బలం ఉన్న వాళ్ళకి మేలు చేసిన వారికి మాత్రమే అగ్రవర్ణాల వారికి మాత్రమే న్యాయం చేస్తున్నారా, లేదు వాళ్ళకి ఇబ్బంది వస్తుందంటేనే అగ్రవర్ణాల వారి వాళ్ళ యొక్క అనుచరులను కానీ వాళ్ళ యొక్క బంధువులను కానీ అగ్రవర్ణ అదేవిధంగా పై ఆఫీసర్ల బంధువులు కానీ వాళ్ళు మాత్రం అంటే వాళ్ళకి పంతులకు అన్యాయం వస్తుందని మాత్రమే గమ్మునుంటున్నారా, వాళ్ళకి మాత్రం ఆర్థిక లాభం చేస్తున్నారా, ఈ ట్రస్ట్కి అన్యాయం చేసి ఏం పని చేయకుండా జీతాలు తీసుకుంటున్నా ఎందుకు మౌనంగా ఉంటున్నారు, కష్టపడి చేసి పనిచేసిన వాటిని ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు అనేటువంటి విషయాల్ని ఇవన్నీ తెలియాలంటే ప్రత్యేకమైన ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి 3 నెలల లోపల ఈ సమస్యలు పరిష్కరించి చట్టపరమైన హక్కులతో చట్టపరమైనటువంటి అధికారాలతో ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేస్తే తప్ప ఈ అగ్రవర్ణ వర్ణాల వారికి కానీ ట్రస్టుల్లో పనిచేస్తున్న వారికి కానీ న్యాయం జరగదని తెలియజేస్తూ, ఈ విధమైనటువంటి భావం ఉన్నప్పుడు హిందూ మతం నిర్వీర్యం అయిపోతుంది. హిందూ మతాన్ని గౌరవించాలనే వాళ్ళు హిందువులంతా ఒకటే, హిందువులు ఇతర మతాలు ఒకటే, భారతీయులంతా ఒకటే అనే భావం ఉన్న ప్రతి ఒక్కడు ప్రత్యేకమైన ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేస్తే తప్ప ఆ స్త్రీల అగ్రవర్ణ స్త్రీలను పట్నం తీసుకొచ్చి ఏ విధంగా ఉద్యోగాల పేరుతో తీసుకొస్తున్నారు, తర్వాత ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏ అగ్రవర్ణాల స్త్రీలు చనిపోతే ఏ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు, ఏ విధంగా వాళ్ళని దోషులుగా చిత్రీకరిస్తున్నారు. ఒక స్త్రీ వచ్చేస్తే ఆమె పలానా కారణాలతో ఆమె చనిపోయింది అని చెప్తారు. చంపేశారా లేదా? ఇప్పుడు దుష్ప్రచారం చేసినప్పుడు నువ్వు ప్రత్యక్షంగా చూసావా? ప్రత్యక్షంగా చూసిన వ్యక్తిని ఎందుకు చంపేశారు? అంటే చంపడంలో కూడా ఈ విధంగా ఆరితేరారా? ఎవరికి అనుమానం రాకుండా ఏ విధంగా లేకుండా బండి కింద తోసేశారా? ఏ విధంగా మత్తు మాత్రలు ఇచ్చి చంపేశారా అనేటువంటి కోణాలు ఈ విధంగా అనేక అగ్రవర్ణాల వారికి జరుగుతున్నాయి. కాబట్టి అగ్రవర్ణాలకు న్యాయం జరగడం లేదు. కాబట్టి అగ్రవర్ణాలను కూడా ఒకసారి గమనించండి. అగ్రవర్ణాల వారు పడుతున్న కష్టాలకి కారణం ఈ పంతులు కూడా కారణమా కాదా? ఈ అగ్రవర్ణాల వారు ఈ పంతుళ్ళే అగ్రవర్ణాల వారిని కేంద్రంగా చేసుకొని అగ్రవర్ణాల వారి పలుకుబడుతూ ఇతర కులాల జోలికి పోలేక ఇతర అగ్రవర్ణ కులాల వారిని అన్యాయం చేస్తున్నారా? ఈ కోర్టుల చుట్టూ కేసులు వాళ్ళకున్న ఆర్థిక బలము, రాజకీయ బలముతో ఉపయోగించి న్యాయస్థానాలను కూడా వాళ్ళు టార్గెట్ ఉపయోగిస్తున్నారా? ఈ సంఘాలు అనేటువంటి సంక్షేమానికి ఉపయోగించకుండా అగ్రవర్ణాలకు అన్యాయం చేసేయడానికి ఈ సంఘాలు అనేటువంటి ఏర్పాటు చేసుకున్నారా? ఈ సంఘాలు ఏం చేస్తున్నాయి? ఈ సంఘాలను ఏర్పాటు చేసుకున్నది ఒక ఇతర కులాలకి బలం లేని వ్యక్తులకి అన్యాయం చేయడానికా, అగ్రవర్ణాలకి అన్యాయం చేయడానికి ఒక సంఘాలు ఏర్పాటు చేయ? ఈ సంఘాలు కూడా పేరు చెప్పి ఈ విధంగా విధులు కూడా ట్రస్టుల్లో విధులు కూడా నిర్వహించకుండా గాలికి తిరుగుతూ టైంకు విధులకు రాకుండా ఉండే వ్యక్తులు ఆ సంఘాలను ఆధారంగా చేసుకొని ఆ సంఘాలను బేస్ చేసుకొని ఇంతగా ఆ సంఘాలు ఉండేది సహాయ సేవాభావానికి ఉన్నాయా, బ్లాక్మెయిల్ చేయడానికి ఉన్నాయా? మా కులానికి అన్యాయం చేస్తే మా కులం వాళ్ళు పని చేయకపోతే మీ కులం వాళ్ళు చేయలేదని చెప్పి ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసా. అయ్యా మన కులం వాళ్ళ ఇతర కులాలు మీ మన కులం వారు పనిచేయాలని ఎందుకు చెప్పడం లేదు? వాళ్ళు పని చేయకపోతే వాళ్ళు చర్య తీసుకుంటే వాళ్ళు ఎందుకు ధర్నాలు దీక్షలు చేస్తున్నారు? ఆ విధంగా చేయాలనే కోణంలో ప్రచారం ఎందుకు చేస్తున్నారు? పోలీసు బ్లాక్మెయిల్ ఎందుకు చేస్తున్నారు? అంటే పని చేయకపోయినా జోక్యం చేసుకోవడానికి ఈ సంఘాలు ఉండేది. ఈ కుల సంఘాలు అనేటువంటిది వాళ్ళ కులానికి న్యాయం చేసుకోవడానికా, లేకపోతే పని చేయకుండా ఇతరులకి బ్లాక్మెయిల్ చేయడానికా, అగ్రవర్ణాలను టార్గెట్ చేయడానికా ఏర్పాటు చేసుకున్నారని కోణంలో కూడా విచారించి ప్రత్యేకమైనటువంటి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేస్తే తప్ప హిందూ మతం అనేటువంటిది ముందు అగ్రవర్ణాల వారిని టార్గెట్ చేసుకుంటారు. అగ్రవర్ణాల వారు సమస్యలు ఫేస్ చేసుకోలేక వాళ్ళకి రాజకీయ బలం, అధికార బలం అంటే ఆర్థిక బలం తగ్గిపోయిన తర్వాత రాజకీయ బలం అగ్రవర్ణాలకు తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఆ ఆర్థిక బలం, రాజకీయ బలం, ఆర్థిక బలం తగ్గుతాను, రాజకీయ బలం తగ్గుతాను వాళ్ళు టార్చర్ చేసి తట్టుకోలేక ఉద్యోగాలు మానుకొని పోతే వాళ్ళ మీద దుష్ప్రచారం ఎందుకు చేస్తున్నారు? అదేవిధంగా అగ్రవర్ణాలు సేవ చేసి 10 రూపాయలు నిధులు పెట్టి ఖర్చు చేస్తే వాళ్ళని స్త్రీలను ఉపయోగించి ఏ విధంగా అనగదొక్కేశారు? వాళ్ళకి తిండి, కోటీశ్వరులు కూడా ఈరోజు తిండి లేక సేవ చేసిన వాళ్ళు, ట్రస్టులకు సేవ చేసిన వాళ్ళు తిండి లేకుండా ఈ విధంగా స్త్రీలను ఉపయోగించి వ్యసనపరులుగా మార్చేసి ఆ కుటుంబాన్ని నడివీధిలో ఎందుకు పెడుతున్నారనే కోణంలో కూడా విచారించాల్సిన అవసరం ఉంది. దీని అంతటికీ ట్రస్టుల్లో జరుగుతున్న నియామకాలు, పదోన్నతులు, జీతాల పెరుగుదల అనేటువంటివి ఈ మూడు చూస్తే హిందూ మతానికి జరుగుతున్న అన్యాయాలు, అగ్రవర్ణాలు టార్గెట్ చేసుకున్న విధానము, ఈ సంఘాల ఏర్పాటు అనేటువంటిది విధులు నిర్వహించకుండా జీతాలు తీసుకోవడానికా, లేకపోతే వాళ్ళ కులానికి అన్యాయం చేస్తే అన్యాయం చేసిన వారిని ద్వారా న్యాయం జరిపించుకోవడానికి అనే కోణంలో కూడా విచారించాలని తెలియజేస్తూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అగ్రవర్ణాల వెతల గురించి మీ ముందుకు తీసుకొస్తాను. ఎందుకంటే కేసులు వేసినంత మాత్రాన మళ్ళీ అమలు చేసేది కూడా వాళ్ళే కాబట్టి, ఎక్కువ శాతం వాళ్ళే ట్రస్టుల్లో అగ్రవర్ణ వ్యతిరేకులు ఉన్నారు కాబట్టి అందుకని ఈ వీడియోలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. నేను ఇన్ని రాష్ట్రాల్లో పనిచేశాను, ఎంతోమంది పేదవాళ్ళు కూడా నా దగ్గర పనిచేశారు. ఏ రోజు కూడా వాళ్ళ కులభావంతో చూడకుండా నా జీతాలు కూడా వాళ్ళ ఇబ్బందులు ఉంటే, వాళ్ళ కష్టాలు ఉంటే ఖర్చు చేసి నా జీతాలు కూడా వాళ్ళకి రాని జీతాలు ఇప్పించేది. కాబట్టి ఈ భావంతో ఈ విధానం ట్రస్టుల్లో ఇంత అన్యాయాలు, ఇన్ని అక్రమాలు జరుగుతాయని, ఇన్ని మోసాలు ఉంటాయని నేను ఊహించలేదు. కాబట్టి బయటికి వెళ్ళిపోతే నింద వేసే, బయటికి వెళ్ళిన వారిని ఏ విధంగా నింద వేశారో, వాళ్ళు మానసికంగా అనారోగ్యం పాలై ఏ విధంగా చనిపోయారో, కోర్టులు కూడా కేసులు వేసేసి అవతలవాడికి న్యాయం జరిగి నాకు చేయలేదని కోర్టులు కూడా పోతే ఏ విధంగా ఖాళీ కాగితాలు సంతకాలు తీసుకొచ్చి రాజీనామా చేసినట్టు ఏ విధంగా రాసుకున్నారో, దీని వెనకాల ఎన్నో కుట్ర కోణాలు ఉన్నాయని, ట్రస్టుల్లో ఉద్యోగాల పేరుతో మోసం చేస్తున్నారని, ట్రస్టుల్లో ఉద్యోగాల పేరుతో చెప్పుకున్న సాక్ష్యాలు దొరక సాక్ష్యం లేక చాలామంది న్యాయస్థానాలు ఆశ్రయించడం లేదని, వాళ్ళకున్న ఆర్థిక బలం అంటే రూపాయి కాదు కానీ ఆర్థిక కోట్ల రూపాయలు సంపాదించుకున్నా కూడా బయటికి రాకుండా ఈ ఒకటే ఎవరు దొరికినా అగ్రవర్ణాలని టార్గెట్ చేయడం, లేకపోతే రాజకీయ కోణం ఉందని చెప్పడం, ఈ రెండు కారణాలు చెప్పేసి తప్పించుకుంటూ మళ్ళీ నిరంతరం అన్యాయాలు పాల్పడుతున్నారు. కాబట్టి ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.